పాల సముద్రాన్ని మదిస్తేనే అమృతం వస్తుంది అని విశ్వసించిన దేవతలు ఏం చేశారు? కవ్వం కావాలి, కవ్వం కోసం మందర పర్వతాన్ని తెచ్చారు. దానికి తాడుగా వాసుకైన సర్పాన్ని చుట్టారు. ఇంకా అమృతం కోసం మదించే ప్రయత్నం చేసేటప్పుడు అరే రే వీళ్ళు ఏదో మహాప్రయత్నం చేస్తున్నారు, మాకు భాగం ఇస్తే మేము ఒక పక్క పడతామని రాక్షసులు వచ్చారు. ఎదవలంతా వాళ్ళు వచ్చారు, మాకు భాగం ఇస్తారా అన్నారు. ఓ ఇస్తాంరా అన్నారు దేవతలు. మరి యావైపు పట్టుకుంటారు అని దేవతలు అడిగారు. వాసుకి అనే సర్పం తలవైపు పట్టుకుంటారా తోకవైపు పట్టుకుంటారా అడిగారు. నీచ స్థితి కలిగిన తోకవైపు మేము పట్టుకో, మేము బలాఢ్యులం, తలవైపే పట్టుకుంటాం అని ఆ తాడుగా చేయబడిన వాసుకి అనే సర్పాన్ని తలవైపు రాక్షసులు పట్టుకున్నారు, తోకవైపు దేవతలు పట్టుకొని చిలుకుతూ ఉన్నారు. చిలికేటప్పుడు ఆ అంత మందర పర్వతం ఆ కవ్వం నిలబడాలి కదండి, అడుగున ఆధారం ఉండాలిగా. ఆ ఆధారం కోసం మళ్ళీ నారాయణ అన్నారు దేవతలు. వెంటనే శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం ఎత్తి ఆయన భుజాల మీద ఎత్తి పట్టుకున్నాడు పాలసాగరములో. ఆ కవ్వాన్ని ఎత్తి పట్టుకోవడం వల్ల, ఆధారంగా ఆయన నిలబడడం వల్ల అది కవ్వం నిలబడింది. ఆ రకంగా కూర్మావతార రూపంలో కవ్వాన్ని ఎత్తి పట్టడానికి వాళ్ళు దేవతలు మదించి మదించి అనేకం వచ్చేసాయి. అమృతం వచ్చేంత వరకు వాళ్ళు చిలికారు. చంద్రుడు వచ్చాడు, లక్ష్మి వచ్చా, కౌస్తుభామని వచ్చా, ఐరావతం వచ్చా, కల్పవృక్షం వచ్చా, లాస్ట్కు శివుడు మింగిన ఆలాహల విషం కూడా వచ్చా.
హాలాహలం.
ఇవన్నీ పెద్ద లిస్టు, పారిజాతం అన్నీ వచ్చాయి. కానీ అమృతం వచ్చేంత వరకు పట్టు వదలకుండా వాళ్ళు మదించేంత వరకు అంతసేపు ఆ మందర పర్వతాన్ని భరించిన గనుడు శ్రీ మహావిష్ణువు. చివరికి అమృతం వచ్చింది. ఆ అమృతాన్ని మేము మేము ముందు అని వాళ్ళు వాళ్ళు దెబ్బలాడుకుంటున్నారు. వెంటనే ఆ దేవతల్ని కాపాడేందుకే కదా ఆయన వచ్చింది. మోహనాంగా నీవు మోహిని రూపాన, మోహనాంగా నీవు మోహిని రూపాన, సుధను పంచునట్టి సొగసు చూసి, సుధను పంచునట్టి సొగసు చూసి, హరుడే మోహమంది అల్లాడే గోవింద. ఈ హరుడు, హరుడు అంటే శివుడు. ఈ హరుడే మోహించినాడంట. అపర మోహిని అవతారములో మోహనాంగుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అపరమోహిని అవతారం ఎత్తి ఆ అమృత భాండాన్ని పట్టుకొని నేను పంచుతాను దెబ్బలాడుకోకుండా వచ్చాడు. అంత సుధను పంచునట్టి ఆమె సొగసును చూసి, ఆ మోహిని అవతారంలో ఉన్న ఆయన సొగసు చూసి దేవతలు ఏమైనారు? అబ్బా మన కోసం వచ్చాడా ఆయన అనుకున్నారు. ఈ రాక్షసులు ఎదవలు బుద్ధి లేదుగా, జ్ఞానం లేదుగా, అమృతాన్ని వదిలిపెట్టి ఈ అందమైనటువంటి స్త్రీ రూపంలో, మోహిని రూపంలో ఉన్నటువంటి ఆమె వెంట పడ్డారు.
శివుడు కూడా ఆ మోహిని రూపంలో ఉన్నటువంటి సుధను పంచునట్టి సొగసు చూసి మోహితుడై ఆయన వెంటబడ్డాడు. చివరికి అమృతం దేవతలకే దక్కింది, రాక్షసులకు నిరాశే మిగిలింది. మరి శ్రీ మహావిష్ణు మోహినావతారంలో ఉండి ఆ శివుని చేత మోహించబడి, ఆ విధంగా మోహించబడటం వల్ల అయ్యకు అబ్బకు పుట్టినవాడు అయ్యప్పగా మరో అవతారం సాక్షాత్కరించాడు. అయ్యప్ప స్వామిగా దివ్య స్వరూపాన్ని ఈ లోకంలో చూపించాడు. అది ఆయన మహిమ. ఏదేమైనా కూర్మావతారంలో దేవతలకు అమృతం దొరకాలా, వాళ్ళని కాపాడాలన్న లక్ష్యం కూర్మావతారంలో నెరవేర్చినటువంటి ఘనుడు శ్రీ మహావిష్ణువు. రాగహీనుడగు హిరణ్యాక్షు వధించి, రాగహీనుడగు హిరణ్యాక్షు వధించి, ఆ ధరణి నుద్ధరింప తగునటంచు, ధరణి నుద్ధరింప తగునటంచు, కిటిగ మారినట్టి, కిటిగ మారినట్టి కేశవ గోవింద, కిటిగ మారినట్టి కేశవ గోవింద. ఈ కేశవ గోవిందుడు, కేశవ అంటే శ్రీ మహావిష్ణువు, కేశవ అంటే శ్రీమన్నారాయణుడు, ఈ వెంకటేశ్వరుడే నారాయణుడు. ఆయన ఈ రాగహీనుడు, రాగము అంటే అనురాగం, ప్రేమ. ఈ మానవుల పట్ల, సకల జీవరాశి పట్ల ప్రేమ రహితుడైనటువంటి వాడు ఎవడోడు? ఈ భూలోకంలో ఉన్న 84 లక్షల జీవరాశికి ఆధారభూతమైన భూమిని చాపగా చుట్టి తీసుకుపోతున్న పరమ మూర్ఖుడెవడు? హిరణ్యాక్షుడు. ఆ హిరణ్యాక్షుణ్ణి వధించి ఈ ధరణిని, భూమండలాన్ని అంతా ఉద్ధరించేందుకే ఏ అవతారం ఎత్తవలసి వచ్చింది? కిటిగ మారినట్టి కేశవ గోవింద. సంస్కృతంలో కిటిగా అంటే ఆది వరాహ అవతారంగా, ఆది వరాహ అవతారం. ఆది వరాహము అంటే సూర్యకిరణములాగా దగదగా మెరిసేటువంటి కమనీయ రూపం. వరాహం అంటే మనకు రోజు ఇక్కడ దర్శనమిచ్చే పంది రూపమే, కానీ ఆది వరాహ రూపం చాలా విశేషమైనది, శక్తివంతమైనది. కాబట్టి ఆ ఆదివరాహ అవతారం ఎత్తి ఆ హిరణ్యాక్షుణ్ణి హతమార్చి భూమిని ఉద్ధరించి సకల జీవరాశికి నివాసయోగ్యమైన భూమండలాన్ని కాపాడేందుకే ఆది వరాహ అవతారం ఎత్తిన ఘనుడా ఓ శ్రీమన్నారాయణ, నీకు వందనాలు, నమస్కారాలు. మరి నృసింహ అవతారం ఏమంట? హరియు లేడు నేనే హరియంచు ఘోషించు, హరియు లేడు నేనే హరియంచు ఘోషించు, కనక కశిపు వాక్కు కళ్ళజేసి, కనక కశిపు వాక్కు కళ్ళజేసి, వాని దృంచ నృహరి వైతివే గోవింద గోవింద. నృహరి నరుడు, ఇట్లా సగం నరుడు, సింహము, రెండు రూపాలు. ఉగ్ర నరసింహావతారం.
విశేషంగా ఎత్తవలసి ఎందుకు వచ్చిందప్ప అంటే, హిరణ్యాక్షుని యొక్క సోదరుడు హిరణ్యకశిపుడు, ఏమిరా నా యొక్క సోదరుణ్ణి హిరణ్యాక్షుణ్ణి వధించిన శ్రీహరి మనకు బద్ధ శత్రువు, ఇతని నువ్వు శ్రీహరి శ్రీహరి అని కొలుస్తావా? ఓరే ప్రహ్లాద, ఎక్కడ నీ శ్రీహరి అని చెప్పి చాలా వ్యతిరేకంగా అహంకారంతో, నేనే హరి లేడు గిరి లేడు, హరి లేడు ఏం లేడు, నేనే అన్నిటికీ అధికుణ్ణి అని అహంకారంతో ఎక్కడ నీ శ్రీహరి అంటే ఆ స్తంభములో నుంచి కూడా చూపిస్తావా అంటే ఉగ్ర నరసింహావతారంలో వచ్చాడు. ఆ హిరణ్య కశిపుణ్ణి పట్టాడు. అటు లోపల బయట కాకుండా ఆ తలుపు ఎక్కడ దాలబంద్రం దగ్గర కడపాని మీద కాలు పెట్టి మోకాలి మీద వేసి వాడి పొట్ట చీల్చి హిరణ్యకశిపుణ్ణి హతమార్చినటువంటి ఉగ్ర నరసింహావతార రూపంలో మహాఘనుడు శ్రీ మహావిష్ణువు ఏ రూపంలోనైనా వస్తాడు. అహంకారంతో నేనే అని విర్రవీగే వాడికి తగిన బుద్ధి చెప్తాడు అని అహోబిల నరసింహస్వామి రూపములో ఉగ్ర నరసింహావతార రూపములో స్వామి దర్శనమిచ్చాడు. జగత్తునంతా తరింపజేశాడు. ప్రహ్లాదుని యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయక వాడి తండ్రి అని వాడి తండ్రులు పెద్ద తండ్రి వాడి తండ్రి మొత్తాన్ని ఇద్దరిని కూడా హతమార్చి ఉగ్ర నరసింహావతార రూపంలో నేను అహంకారిని, ఎవడని లెక్క చేయకపోతే శ్రీ మహావిష్ణు శ్రీహరిని లెక్క చేయకుండా ఎవడు విర్రవీగుతాడో, ప్రకృతికి విరుద్ధంగా ఎవడు జీవరాశులకు వ్యతిరేకంగా ఎవడు అహంకారంగా సంచరిస్తాడో వాడికి కాలం ఈ రకంగా చెల్లుతుంది సుమా అని హెచ్చరికగా ఉగ్ర నరసింహావతార రూపంలో దర్శనమిచ్చాడు శ్రీ మహావిష్ణువు. బలి మదమ్ము ద్రొక్కి బలి మదమ్ము ద్రొక్కి వజ్రిని రక్షింప వామనుండవైతే వామనుండవైతే వారిజాక్ష చతురవాకులందు జానవు గోవింద చతురవాకులందు జానవు గోవింద. గోవింద ఓ గోవింద, చతురవాకులు చాకచక్యంగా చమత్కారంగా చురుగ్గా తెలివిగా వైవిధ్యభరితంగా ఎంతో చాకచక్యంగా మాట్లాడే నేర్పు కలిగినటువంటి వామనావతార రూపంలో 3 అడుగుల స్థలాన్ని అడగడానికి వచ్చావు. ఎవరిని? బలి చక్రవర్తిని. ఏమి బలి? వీడు చాలా అహంకారి, దానాల్లో నన్ను మించిన వాడు లేడు. అబ్బా వీడు నేనే మించిన వాడిని. ఆ స్వర్గానికి అధిపతి అయినటువంటి దేవేంద్రుడి సింహాసనాన్ని కూడా వాడు కొల్లగొట్టడానికి చూస్తున్నాడు. దేవతలంతా ఏమబ్బా ఈ బలిచక్రవర్తిని అణిచేవాడు ఇంకెవరున్నారు, శ్రీ మహావిష్ణువే కదా అని దేవతలు ఎప్పుడు ప్రార్థించారో ఆ బలి మదాన్ని అహంకారాన్ని పొగరును అణిచేందుకే ఆ వజ్రిని, వజ్రి అంటే వజ్ర ఆయుధము కలిగినటువంటి ఆ దేవేంద్రుణ్ణి, దేవేంద్రుని యొక్క సింహాసనాన్ని, అతని ఏలుబడిలో ఉన్న ముక్కోటి దేవతలను కాపాడేందుకే వామావతారం ఎత్తిన వటువుగా ఆయన వస్తున్నాడు. ప్రకృతి శక్తులు పంచభూతాలన్నీ కూడా ఆశ్చర్యపోతున్నాయి. వస్తున్నాడు, బలిచక్రవర్తి దగ్గరికి వస్తున్నాడు. వచ్చి ఒక బ్రాహ్మణ వేషధారి రూపంలో వస్తున్నాడు. దానం అడగడానికి వస్తున్నాడు. అడిగాడు, ఏరా నువ్వు దానంలో నన్ను మించినవాడు లేవంట, అడిగింది ఇవ్వగలవా అని అడిగాడు. ఏమైనా నువ్వు కోరుకుంటే ఇస్తానయ్యా అన్నాడు. అప్పుడే శుక్రాచార్యుడు లేచి, ఒరే బలి జాగ్రత్త పడరా, వచ్చినవాడు ఎవడో కాదు శ్రీ మహావిష్ణువురా నాయనా, నువ్వు జాగ్రత్త పడు అంటే, శ్రీ మహావిష్ణువు అంతటి వాడే నన్ను దానం అడగడానికి వచ్చినప్పుడు నేను దానం ఇవ్వడానికి నేనున్నప్పుడు ఇంతకంటే మహాభాగ్యం ఉన్నది, ఏం పర్వాలేదు అని చెప్పి 3 అడుగుల స్థలం అడిగాడు. ఒక పాదం ఆకాశం, ఒక పాదం భూమి, ఇంకో పాదం ఎక్కడ పెట్టాలరా అంటే తల మీద పెట్టమన్నాడు అంతే. కానీ దానం చేసేటప్పుడు దాన పాత్ర పైన, అయ్యా స్వీకరించేవాడు చేయి కింద ఉన్నది, దాన పాత్ర పట్టుకొని మరి నేను చేసేవాడిని పైన పోస్తున్నాను. అక్కడ నీళ్లు ఆ పోస్తూ ఉంటే ఆ రంధ్రం దగ్గర ఈ శుక్రాచార్యుడు కుట్ర కుతంత్రముతో ఏం చేశాడు, ఆ నీళ్లు దానం అంతా వీడు ఇచ్చేస్తున్నాడే, దీన్ని ఆపాలని చెప్పి పురుగు రూపములో అక్కడ ఆ దానాన్ని స్వీకరించే ఆ స్వామికి ఆ దగ్గర ఏం చేశాడు, పురుగు రూపములో ఆ దానం కిందికి ఆయనకు అందకుండా చేయాలని కుట్ర చేశాడు. వెంటనే ఆ స్వామి వటు ఏం చేశాడు, వామావతారంలో ఆ పొట్టివాడు గట్టివాడు మహానుభావుడు ఆయన చేతిలో ఉన్నదిగా దర్భ అది తీసుకొని అలా పొడిచాడు. కన్ను పోయింది శుక్రాచార్యుడికి. వాడికి బుద్ధి వచ్చింది. చివరికి వీడికి బుద్ధి చెప్తున్నాడు ఏమని, రే నువ్వు దానములో ముల్లోకాలలో నన్ను మించిన వాడు లేవంటావా, 3 అడుగుల స్థలం అడిగితే ఇస్తానన్నావా? ఒక పాదం ఆకాశం పెట్టాడు. ఆ ఆకాశంలో పెట్టిన పాదం కడిగిన వాడే కదా బ్రహ్మదేవుడు, అదే కదా ఆకాశగంగా. ఎస్, భూమండలం మీద ఒక పాదం, మూడో పాదం పెట్టాడు. అధపాతాళానికి తొక్కి బలిచక్రవర్తిని, అంతే వాడి అహంకారాన్ని అధపాతాళానికి తొక్కి వాడిని పీడ వదిలించినటువంటి మహానుభావుడు వామనావతారములో పద్మం వంటి నేత్రములు కలిగిన వామనావతార రూపంలో 3 అడుగుల స్థలం అడిగి బలిచక్రవర్తి అహంకారాన్ని అణిచిపెట్టి వజ్రిని, ఆ దేవేంద్రుణ్ణి, ముక్కోటి దేవతలను, స్వర్గాధిపతిని కాపాడినటువంటి ఘనుడా ఓ శ్రీమన్నారాయణ, నీకు వందనాలు. మరి తరువాత పరశురామ అవతారం విశేషమైనటువంటి అవతారం, మహాశక్తివంతుడు శ్రీ పరశురామ అవతారంలో విశేషం. కార్తవీర్యుడాది కలరాజులంత్రుంచి పరశురాముడైతే పరమ పురుష. కార్తవీర్యుడాది కలరాజులంత్రుంచి పరశురాముడైతే పరమ పురుష. అట్టి ఘనత నీది, అట్టి ఘనత నీది అచ్యుత గోవింద.
విమల దివ్యనామ వెంకటేశ. ఈ కార్తవీర్యుడాది, కార్తవీర్యుడు చాలా బలాఢ్యుడు, చక్రవర్తి, 1000 భుజము కలిగినటువంటి వాడు. వేటకు తన పరివారంతో అలా వెళ్ళాడు. ఆకలి దప్పులతో అలమటించాడు. ఇక్కడ ఎవడైనా ఇంత అన్నం పెట్టి ఇన్ని నీళ్లు పోస్తే తిందాం, తాగుదాం, కొంచెం ఆకలి దప్పులు తీర్చుకొని సేద తీరుదాం అని వెతుకుతే అక్కడ జమదగ్ని మహర్షి జమదగ్ని మహర్షి యొక్క ఆశ్రమం కనపడింది. అక్కడికి పోయాడు. ఓ మహర్షి, మేము ఆకలి కొన్నాం, మాకు అన్నపానీయాలు కావాలయ్యా, మండు టెండలో వచ్చామయ్యా అని అడిగాడు. వెంటనే అక్కడ ఏ ఆధారము లేనటువంటి ఆశ్రమంలో ఆయన, నీవు ఏది కోరుకుంటావో అది నేను నీకు పెట్టగలను అన్నాడు. పంచ పరమాన్నాలు ఆయన జమదగ్ని మహర్షి కామధేను యొక్క అనుగ్రహముతో వారికి అన్ని అన్నపానీయాలు సమకూర్చాడు. ఇంత ఎడారిలో, నిర్జన వాతావరణంలో, ఈ ఆశ్రమంలో ఈ మహర్షి ఏ రకంగా మరి ఇంత శక్తి వచ్చింది మనకు, ఇన్ని ఆహార పదార్థాలు సమకూర్చడంలో ఇతని దగ్గరున్న శక్తి ఏమిటి అని ఆరాధించాడు. ఏమిటి నీకున్నటువంటి శక్తి అన్నాడు. ఏముందయ్యా, నా తపోశక్తితో నాకున్నటువంటి కామధేను యొక్క అనుగ్రహంతో మీకు నీకు కోరిన ఆహార పదార్థాలు పెట్టగలిగాను అన్నాడు. నేను చక్రవర్తిని కదా, ప్రజలను కాపాడేవాడిని కదా, కాబట్టి ఆ కామధేను నాకు ఇచ్చేయి, నా దగ్గర ఉంటే మేలు అందరికీ అన్నాడు. ఇదేందయ్యా, చిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టే దుర్మార్గుడులాగా నేను ఏ కామధేను అనుగ్రహంతో నీకు అన్నపానీయాలు అందించానో దాన్నే నువ్వు కావాలంటావా? అది ఎప్పుడు జరగదన్నాడు. వెంటనే చక్రవర్తిని ధిక్కరిస్తావా అని జమదగ్నిని ఏం చేశాడు? హతమార్చి దొంగిలించుకొని పోతూ ఉన్నాడు గోవును. వెంటనే జమదగ్ని యొక్క, ఆ మహర్షి యొక్క తనయుడు పరశురాముడు ఆ విషయం తెలుసుకొని తన ఆయుధమైన గండ్ర గొడ్డలితో ఆ కార్తవీర్యార్జుని 1000 భుజములను వెంటాడి వెంటాడి వేటాడి వెంటాడి వాణ్ణి హతమార్చి తిరిగి ఆ యొక్క కామధేనును తిరిగి సాధించగలిగినటువంటి అపర శక్తి స్వరూపం పరమ పురుష పరశురామ పరుష రూపములో దివ్య శక్తి స్వరూపం శ్రీ మహావిష్ణువు అని 14 భువనములకు తెలియజెప్పిన ఘనుడు శ్రీమన్నారాయణుడు. పరశురామ అవతారంలో అనేక విషయాలున్నాయి, ఒక గంట సరిపోదు, అవి చాలా ఉన్నాయి. తల్లి ఆ విషయాలన్నీ ఇంకా రేణుకాదేవి ఎందుకు అక్కడ ఆయన హతమార్చాలి, ఎందుకు మళ్ళీ ఆ శాపం ఏమి, ఇవన్నీ చాలా లోపలికి వెళ్ళాలి. ఏదేమైనా ఇప్పుడు రామ అవతారం విశిష్టత ఏమిటి? రావణాది దుష్ట రాక్షస తతిగూల్చి, రావణాది దుష్ట రాక్షస తతిగూల్చి వన నివాసులైన మునులగావా.
రాముడైతే రాముడైతే కొండరాయడా గోవింద గోవింద. రావణాది రావణుడు మొదలైన దుష్ట రాక్షసులను సంహరించి, రావణాది దుష్ట రాక్షస సంహారం చేసి ఎవరిని కాపాడేందుకు రామావతారం ఎత్తాడు? వన నివాసులైన మునులగావా. వనాల్లో అరణ్యాల్లో తపస్సు చేసుకుంటూ వారి వారి ఆశ్రమాల్లో లోక కళ్యాణం కోసం క్రతువులు యజ్ఞాలు నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ మునులున్నారే, మును శ్రేష్ఠులున్నారే, అలాంటి మునులను కాపాడేందుకే 14 సంవత్సరాలు వనవాసములో మరి అందరిని ఉద్ధరించడానికి ఆయన అరణ్యవాసం చేశాడు. అట్లా రామావతారం ఎత్తాడు. మునులను కాపాడి మునుల ఆశ్రమాలను రక్షించి ఎవరి నుంచి, ఎవరి బారి నుంచి, ఈ రాక్షసుల నుంచి, రావణాది దుష్ట రాక్షసుల నుంచి మునులను కాపాడి మునుల యొక్క శిష్యులను, మునుల యొక్క ఆ యోగుల యొక్క ఆ యజ్ఞాలను వీటన్నింటి పరిరక్షించేందుకే ఒక పరిరక్షించేటువంటి బాధ్యత కలిగినటువంటి ఒక రాజుగా రామావతారం ఎత్తిన ఘనుడు, రామావతారమెత్తిన కొండరాయడు రామావతారం. మరి ఆ రకంగా 14 సంవత్సరాలు అరణ్యవాసం, దండకారణ్యం తిరిగాడు, అనేక ఆశ్రమాల్లో పోయాడు. ఎక్కడ అహల్యను మళ్ళీ బతికించాడు. తన పాద స్పర్శ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు శాపం వల్ల. మరి అక్కడ అనేక మునులను గౌతముని యొక్క భార్య అహల్యను కూడా తిరిగి పునరుజ్జీవింపజేసినాడు. మరి ఎక్కడ ఆశ్రమాల్లో తిరుగుతాడో ఆయన పాద స్పర్శ తగులుతుందో ఆ పాదస్పర్శకు శాపాలన్నీ పోయి పాపాలన్నీ పటాపంచలై తిరిగి పూర్వపు స్థితి పొంది వాళ్ళు దివ్యత్వాన్ని పొందేందుకే రామావతార రూపంలో నడిచాడు. సామాన్య మానవుడుగా అరణ్యవాసం చేశాడు. సీత కోసం సామాన్య మానవుడుగా దుఃఖించాడు, ఏడ్చాడు. పంచభూతాలన్నీ కూడా ఆశ్చర్యచకితులయ్యేటట్టుగా వానరులతో స్నేహం చేశాడు. సుగ్రీవునితో అగ్నిసాక్షిగా స్నేహం చేశాడు. ఆ సుగ్రీవుని సోదరుణ్ణి వాలిని హతమార్చాడు. ఎందుకు? ఆ సుగ్రీవుని యొక్క భార్యను అంటే మరదల్ని చెరబట్టినటువంటి దుర్మార్గుడు వీడు, కాబట్టి వీణ్ణి తమ్ముని భార్యను చెరబట్టిన వాడు, ఇది అధర్మం అని చెప్పి వాలిని హతమార్చాడు. మరి చివరికి కిష్కిందకు రాజును ఏం చేశాడు? మరి ఆ సుగ్రీవుని రాజును చేశాడు. సుగ్రీవుని యొక్క వానర సైన్యాన్నంతా కూడగట్టుకున్నాడు. అందరూ రామకార్యంలో భాగస్వాములయ్యారు. ఆంజనేయుడక్కడ అప్ప కమనీయ రూపం కలిగిన ఆంజనేయ స్వామి సుగ్రీవుని మంత్రి ఎంతో చాకచక్యంగా మరి సుగ్రీవునికి రామచంద్రుల వారికి మధ్య స్నేహాన్ని కుదర్చడంలో ఎంతో నైపుణ్య ప్రదర్శించాడు. మరి ఆ సీతా అపహరణకు కారకుడైనటువంటి దుర్మార్గుడైన ఆ లంకేయుణ్ణి హతమార్చేందుకు ఆ సీత అన్వేషణ కోసం హనుమంతుణ్ణి పంపించారు. చివరికి హనుమంతుని యొక్క సహకారముతో సీత జాడ తెలుసుకొని చివరికి రావణాసురుణ్ణి హతమార్చి తిరిగి సీతను అయోధ్యకు తీసుకొచ్చిన ఘనుడా శ్రీరామచంద్రుడు. రామావతారంలో అది. రెండే రెండు అవతారాలు చెప్పి ముగిస్తాను. 2 నిమిషాలు, 2 నిమిషాలు, 3 నిమిషాలు. ఎస్. జలము పారి పంట పొలముల తడి చేయ. సమయము ఎనుకల్లా తరుముకొస్తా ఉన్నది, అందువల్ల వేగంగా వెళ్ళిపోతున్నాం. జలము పారి పంట పొలముల తడి చేయ, భువిని ఎత్తు పల్లములుగా చేయ, హలము చేత గొంటె బలరామ గోవింద. ఓ బలరామ గోవిందుడు ఎవరు? శ్రీమన్నారాయణుడు బలరాముడు, బలరామ అవతారం ఎత్తాడు. ఈ బలరాముడే కర్షక దేవుడు. కర్షకులకు ఏమి మరి నాగలితో భూమిని దున్నాలి. భూమిని దున్నాలి అంటే సకాలంలో వర్షాలు రావాలి. జలము పారి పంట పొలములు తడి చేయ, పంట పొలాలన్నీ తడి కావాలా, అదును కావాలా. మరి నా భూమిని ఎత్తు పొలాలుగా దున్నడానికి నాగలి హలాన్ని చేతబట్టాల. చేతబట్టిన వాడు బలరాముడు. బలరామావతారములో శ్రీమన్నారాయణుడే ముక్కోటి దేవతలకు అధిపతి అయినటువంటి ఈ శ్రీమన్నారాయణ భూమిని దున్ని బలరామావతారంలో అందరికీ అన్నపానీయాలు, ఆహార పదార్థాలు అందేటట్టుగా చూసిన కర్షక దేవుడు బలరామావతారంలో. మరి చివర కృష్ణావతారం. ఎస్. శిష్ట రక్షణము దుష్ట సంహారము ధర్మ పోషణము కలిసి చేయ, కృష్ణుడైతివీవు కృష్ణుడైతివీవు వ్రేపల్లె గోవింద. శిష్టులను, ఉత్తములను, పుణ్యాత్ములను, ధర్మాత్ములను కాపాడేందుకు దుర్మార్గులను శిక్షించి అధర్ములను హతమార్చి ధర్మాన్ని రక్షించి ధర్మ పోషణ గావించేందుకే రేపల్లె గోవిందుడుగా సంపూర్ణ కృష్ణావతారం ఎత్తిన ఘనుడు శ్రీమన్నారాయణుడు. కాబట్టి శ్రీమన్నారాయణుడు సంపూర్ణ అవతారమైన కృష్ణావతారం ఎత్తాడు. కృష్ణం వందే జగద్గురు అని చెప్పి ప్రసిద్ధుడై పాండవులకు ధర్మానికి ఎవరైతే ఆశ్రయించి ఉన్నారో, ధర్మానికి ఎవరైతే కట్టుబడి ఉన్నారో ఆ పాండవులను కాపాడాడు. ధర్మాన్ని కాపాడి ధర్మరాజు నాయకత్వంలో భారతాన్ని నడిపించిన మహా శ్రీకృష్ణుడే ఈ శ్రీమన్నారాయణుడు. చివరి అవతారం వెంకటేశ్వర అవతారం, కలికి అవతారం చెప్పేసి ముగిస్తాను. ఆ కలియుగమ్మునందు కలిబాధ తీర్పంగా, కలియుగమ్మునందు కలిబాధ తీర్పంగా అవతరించి తీవు అవతరించి తీవు కువలయాన శ్రీనివాసుడంచు శ్రీహరి గోవింద, శ్రీనివాసుడంచు శ్రీహరి గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. ఈ కలియుగ అవతారం, కలియుగములో కలి మాయ వల్ల ఏర్పడిన అనేక బాధల నుంచి, కష్టాల నుంచి ఈ 84 లక్షల జీవరాశిని ఉద్ధరించేందుకే సప్తగిరులలో కువలయాన అంటే భూమండలం మీద, సర్వ భూమండలం మీద సప్తగిరులలో సప్తగిరులపై అక్కడ సప్తగిరి వాసుడుగా, వెంకటాద్రి వాసుడుగా, శ్రీ నివాసుడనే పేరిట, లక్ష్మీ నివాసుడనే పేరిట శ్రీహరి గోవిందుడై, శ్రీహరి గోవిందుడై కలియుగ విమల దివ్యనామ వెంకటేశ్వరుడుగా కలికి అవతార రూపంలోనే వెంకటేశ్వర అవతారంగా మనకు దర్శనమిస్తున్నాడు. నిత్యము మనకు దర్శనమిచ్చి పచ్చపచ్చని తోరణాలతో మంగళకర పుష్పమాలికల్ తోడు తన్ పూజలందుకొనెడి భూనివాస, పూజలందుకొనెడి భూనివాస, మహిమలెన్నో చూపు మాధవ గోవింద, మహిమలెన్నో చూపు మాధవ గోవింద గోవింద గోవింద. మంగళమ్ము దేవి మంగాపురావాసి, మంగళమ్ము దివ్య మహిత చరిత, సర్వమంగళమ్ముల్ ఉర్వీశ గోవింద, సర్వమంగళమ్ము ఉర్వీశ గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. ఈ విధంగా శ్రీ మహావిష్ణు యొక్క దశావతారాల వర్ణన ఘట్టం సమాప్తం.